Everyone, A P P S C group two roster case. ఇంతవరకు చాలా పోరాటాలు చేశాం. చాలామంది చదువుకోవడం వదిలేసి మరీ పోరాటాలు చేశారు. ఇంతవరకు చేసినంత ఒకటి, ఇప్పటి నుంచి చేసేది ఒకటి, ఇప్పుడు చేయాల్సింది ఒకటి. మనకు పాజిటివ్గా ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడారు. అలాగే మనం ఒక మెయిల్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక మెయిల్ చేయాలి. ఏపీపీఎస్సి హెల్ప్ డెస్క్ అనే దానికి అందరూ మెయిల్ చేయండి. మీరు చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అందరూ చేయాలి. అందరూ చేస్తేనే మనకు వెబ్ నోట్ రిలీజ్ అవుతుంది. మనకు అలాగే లోకేష్ గారు కూడా పాజిటివ్గా మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, రాష్ట్రంలో గ్రూప్ టూ అభ్యర్థులు సమస్యలు పరిష్కరించేందుకు తాను కృషి చేస్తున్నానని మంత్రి నారా లోకేష్ తెలిపారు. గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయాలంటూ అభ్యర్థుల నుంచి వినతులు వెల్లు వెల్లువెత్తుతున్నాయని ట్వీట్ చేశారు. వారి బాధ, ఆందోళన అర్థం చేసుకొని లీగల్ టీంతో చర్చించినట్లు తెలిపారు. దీనికి ఏదో ఒక పరిష్కారం చూపెడతామని పేర్కొన్నారు. రోస్టర్ విధానంలో తప్పులు సరిచేయాలని అభ్యర్థులు కోరుతున్నారు అన్నట్లు స్టూడెంట్స్కి పాజిటివ్గా మాట్లాడారు లోకేష్ గారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చేయాల్సింది ఏంటంటే, ఒక మెయిల్కి ఏపీపీఎస్సి హెల్ప్ డెస్క్ అనే మెయిల్కి ప్రతి ఒక్కరూ పోస్ట్ పోన్ కావాలి అనేసి మనకి క్లియర్ రోస్టర్ క్లియర్ చేసి పోస్ట్ పోన్ కావాలనేసి అందరూ మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరూ మెయిల్ చేస్తేనే మనకు మనకు ఇంత ఇంత రెండు రోజుల నుంచి చేసిన దానికి ఫలితం లభిస్తుంది. ఇప్పుడు మనం ఆ ఫలితం కోసమే మెయిల్ చేయాలి. రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం, వైజాగ్లో కానీ, గుంటూరు, కృష్ణా, కడప, మన ప్రతి ఒక్క డిస్టిక్లలో అందరూ డే అండ్ నైట్ కష్టపడారు. వైజాగ్లో అయితే అమ్మాయిలతో సహా కష్టపడ్డారు. దీన్ని మనం ఎంతవరకు కష్టపడి ఇప్పుడు వదిలేయకూడదు. మెయిల్ చేసి మనం A P P S C help desk A P P S C help desk desk అనే దానికి మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరూ రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టమనండి. రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టమని మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరూ మీరు చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనకు ఖచ్చితంగా వెబ్ నోట్ అనేది రిలీజ్ అవుతుంది. పోస్ట్ పోన్ చేస్తున్నారనే వెబ్ నోట్ అనేది రిలీజ్ అవుతుంది. మనం ఫాస్ట్గా చేస్తే మనకు అంతే ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది. Thank you, thank you everyone. Compulsory mail చేయండి. Thank you.